హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను ఈరోజు ఆధార్ పని మీద ఆధార్ సెంటర్కి వెళ్ళాను. విశాఖపట్నంలో ద్వారకానగర్లో సెంటర్ ఇది. సో ఈరోజు తల్లికి వందనం స్కీమ్కి చాలామందికి రిక్వైర్మెంట్ పడి చాలామంది ఇక్కడికి విజిట్ చేశారు. సో చాలా ఎక్కువ సంఖ్యలో వచ్చారు. ఎంత భారీగా అంటే అసలు హాల్లో ఖాళీ లేదు, బయట కూడా వెయిటింగ్ లైన్లు కాశారు. సో నేను వెళ్ళి మొబైల్ నెంబర్ చేంజ్ చేసుకోవడం కోసం వెళ్ళాను. కానీ హెవీగా రష్ ఎక్కువ ఉంది. 11 గంటలకు వెళ్తే నేను 4 గంటల వరకు అక్కడే ఉన్నాను. సో అది కూడా మళ్ళీ రేపు మెసేజ్ వస్తుందని చెప్పారు. సో అయినా అంతవరకు ఎలాగైనా పని అవ్వాలి కదా అని ఉన్నాను. చాలామంది రావడం వల్ల లేట్ అయింది. మామూలుగా అయితే పెద్ద సంఖ్యలో ఇంతమంది రారట స్టాఫ్ చెప్తున్నారు. సో కౌంటర్లు ఎన్ని ఉన్నా సరిపోలేదు. లోపల ఒకేసారి అంతమంది ఉండడంతో ఒక్కబెట్టేసింది. అయినా సరే ఎవరు విసుక్కోకుండా చాలా ఓపికగా పనిచేశారు. ఇక్కడ ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగలేదు. సో వాటర్ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి, ఇబ్బంది లేదు. కూర్చునే వాళ్ళు కూర్చున్నారు నిలబడలేక. అయినా లైన్లు, టోకెన్ సిస్టమ్ అన్నీ చాలా బాగున్నాయి. నాకు తెలిసి ఒక 10-12 కౌంటర్లు పెట్టారు. సో ఎక్కడ ఎవరికి ఇబ్బంది కలగలేదు. ఫ్రెండ్స్, ఇలాంటి మంచి వీడియోలు మీ ముందు మరిన్ని షేర్ చేస్తుంటాను. అండ్ మీరు నాకు ఇవ్వాల్సిన ఎంకరేజ్మెంట్ ఏంటంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.